Welcome to the Tollytube.
సొంత గడ్డపై ఆదివారం జరిగిన మ్యాచ్లో రాయల్ చాలెంజర్స్ బెంగళూరు ఆఖరి బంతికి ఒక పరుగు తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ పైన గెలుపొందింది. దీంతో బెంగళూరు లీగ్ లో మూడో విజయాన్ని దక్కించుకుంది. మరోవైపు చెన్నైకి ఇది వరుసగా రెండో ఓటమి. చివరి బంతి వరకు ఉత్కంఠభరితంగా జరిగిన మ్యాచ్లో Chennai Super Kings captain Mahendra Singh Dhoni తమను భయపెట్టాడని Royal Challengers Bengaluru captain Virat Kohli అన్నాడు. ధోనీ వీరవిహారం చేయడంతో మ్యాచ్ చేజారుతుందని తాము భయపడ్డామని చెప్పాడు. మ్యాచ్ ముగిసిన తర్వాత కోహ్లీ మాట్లాడుతూ, మ్యాచ్ ఆద్యంతం ఎంతో ఉద్వేగంగా సాగింది. చివరి వరకు మేము గట్టిగానే పోరాడాం. ఈ పిచ్లో 160 పరుగుల స్కోర్ను కాపాడుకోవటం మామూలు విషయం కాదు. ఇక చివరి బంతి అయితే ఎంతో ఉత్కంఠం రేపింది. మొత్తానికి మ్యాచ్ గెలవటం మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఆ బౌలర్లపై బ్యాట్ తో విరుచుకుపడిన ధోని మమ్మల్ని చాలా భయపెట్టాడని కోహ్లీ అన్నాడు. టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీతో పాటు పలువురు మాజీ క్రికెటర్లు ట్విట్టర్ వేదికగా ధోనీపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. cricket కు ms dhoni ఎంతో అవసరమని cricket వ్యాఖ్యాత హర్ష భోగ్లే ప్రశంసించారు. ఐపీఎల్ అన్ని మ్యాచ్ల్లో ఇది సూపర్ మ్యాచ్. ధోని ఇన్నింగ్స్ అద్భుతం, చరిత్రలో నిలిచిపోతుంది. Thank you తలా అని చెన్నై సూపర్ కింగ్స్ యాజమాన్యం ట్వీట్ చేశారు. ms ధోనికి ఏదైనా సాధ్యమే, లక్ష్య ఛేదనలో అతని ప్రశాంతత ఒక కేస్ స్టడీగా ఉంటుంది అంటూ మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా ప్రశంసించారు. మహీబాయ్ నుంచి ఓ ప్రత్యేకమైన ఇన్నింగ్స్ ఇది. ఒకే ఓవర్లో 26 పరుగులు చేయటం అసాధ్యం. కానీ ధోని ప్రత్యర్థి నుంచి దాదాపు మ్యాచ్ ని లాగేసుకున్నంత పని చేశాడు అన్నారు మొహమ్మద్ కైఫ్. ఏది ఏమైనా నిన్న ధోని ఆడిన ఇన్నింగ్స్ కి అతని అభిమానుల నుండి ప్రశంసల వర్షం కురుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.